పచ్చటి ప్రకృతి, చుట్టూ కనువిందు చేస్తూ సుదూరంగా లోయలు, చల్లటి నీటి ప్రవాహం. అంతకు మించిన ప్రదేశం ధ్యానం చేయడానికి, మనస్సు ప్రశాంతపడటానికి ఇంకేముంటుంది? అందుకే ఇక్కడ ఆదిశంకరులు తపం చేశారట. ఆ ప్రదేశమే ఫాలధార, పంచధార. ఫాలము అంటే నుదురు. శివుడి నుదుటి నుంచి ప్రవహించే నీటి ధార ఫాలధార. ఇది 5 ప్రవాహాలుగా వస్తుంది కాబట్టి ఇది పంచధార. ఈ 5 నీటి ధారలు అడవిలోని ఔషధ మొక్కలను తడుపుతూ తాకుతూ ప్రవహించి ఈ ప్రదేశంలో ధారలుగా పడతాయి. అందుకే ఆ నీరు ఔషధీకృతం. విచిత్రం ఏంటంటే ఈ 5 నీటి ధారలు 5 రకాల రుచులను కలిగి ఉండటం. జాగ్రత్తగా రుచి చూడగలిగితే ఈ తేడా అర్థమవుతుంది. ఆదిశంకరులు ఈ ప్రదేశంలోనే ధ్యానమగ్నులయ్యారని, ఇక్కడే శివానంద లహరి, భ్రమరాంబ అష్టకం స్తుతించారని అంటారు. అందుకే ఇక్కడ శారదాదేవి మరియు శ్రీ ఆదిశంకరుల విగ్రహాలు ప్రతిష్ఠించారు. రోడ్డు నుంచి 165 మెట్లు కిందికి దిగిన తర్వాత లోయలో ఈ పవిత్రమైన ప్రదేశం ఉంటుంది. శ్రీశైలం నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఇది ఉంది. ఇక్కడ అటవీ ఉత్పత్తులు చాలా లభిస్తాయి. ఆ వివరాలు కూడా మీకోసం చూపిస్తాను, చూడండి. 1 2 3 4 5.
పొడి ఎట్లా పొడి కాదా?
అశ్వగంధ, అశ్వగంధ, ద్రాక్షి నారికేళం,
ఈశ్వర్ మేడం, పాములు తేళ్ళు ఇంట్లోకి రాకుండా వాసన.
నల్ల పసుపు. ఇది తెల్లీశ్వర. తెల్లీశ్వర పాములు తేళ్ళు అంటే విషక్రిములు ఇంట్లోకి రాకుండా ఉండడం కోసం. ముష్టి బీపీ, షుగర్, గ్యాస్ ట్రబుల్కి మంచిది. ఇదేమో విప్ప పువ్వు. ఇది
తేలుకొండికాయలు మేడం.
తేలుకొండి కాయలు. ఏం చేస్తారు దాంతో?
దిష్టికి కట్టుకుంటారు మేడం గుమ్మానికి.
దిష్టికి. ఆ పక్కవి ఇవి
అవి కుడిమూరి ఎడమూరి మేడం.
ఏ దానికవి?
అవి కూడా అంతే.
దిష్టికా? దిష్టికి. గింజలు ఇవి
సాలగ్రామాలు,
సాలగ్రామాలు. ఇది కూడా అదే కదా,
వైట్
సాలగ్రామాలు. ఇవి
తామర గింజలు,
తామర గింజలు, గవ్వలు. ఇవి
శ్రీఫలం, లక్ష్మి శ్రీఫలం.
శ్రీఫలం. ఏ దానికి మనకు వస్తుంది?
పూజల బీరువా గదిలో పెట్టుకుంటాం, ధనం దగ్గర పూజ గదిలో అలా పెట్టుకుంటాం.
ఓకే ఓకే,
రాళ్ళు.
శ్రీఫలం.
చిన్న చిన్న శంఖాలు, గవ్వలు. అది ఆ చెక్క
గంధం చెక్క మేడం.
గంధం చెక్క. ఓకే. కేశ తైలం.
కేశ తైలం జుట్టుకు, నొప్పుల కాయలు మేడం.
ఇది
వెన్ను నొప్పి, నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఉడుము కొవ్వు కలికి మూలికలతో తయారు చేస్తాం మేడం.
ఇవా? ఇదా? ఓకే.
విపరీతమైన వెన్ను నొప్పి, నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కన్నరాలు, మీకు పాత నొప్పులు ఏమున్నా బయట అవన్నీ ఇవ్వదు.
ఓకే.
చాలా బాగా పనిచేస్తాయి. కాలు బెనికిన, చేయి బెనికినా కూడా చాలా బాగా పనిచేస్తాయి.
ఇవి ఈ డబ్బాలు?
అవి మామూలు నొప్పులకు మేడం. ఇవి రెడ్ వచ్చేసి అరికాళ్ళ పగుళ్ళకు, అరికాళ్ళ మంటలకు, వేళ్ళ మధ్యలో దురదకు, తిమ్మిర్లకు వాటికి.
ఇదేంది నల్లగా ఉంది కుంకుమ?
కుబేరుని కుంకుమ మేడం. కుబేర కుంకుమ.
కుబేర స్వామి పూజ చేసినప్పుడు వాడతారు. అంటే నల్లది పెట్టాలి ఆయనకి.
ఆకుపచ్చ గ్రీన్లో ఉంటుంది.
గ్రీనా? ఈ గణేష్ తెల్ల జిల్లేడు గణేష్.
తెల్ల జిల్లేడు మేడం.
గుర్రపు నాడ. ఇది పాదిక సాంబ్రాణి.
పూజకు వాడతారు. ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే మంచిది.
కస్తూరికాయ, కస్తూరికాయ, కస్తూరికాయ చూర్ణం నరాల బలానికి వాడతారంట.
హ్మ్. హ్మ్.
ఇది కొండపిండి చూర్ణం.
అది కిడ్నీలలో రాళ్ళు అవి ఉంటే కరిగిపోతాయి.
కొండపిండి చూర్ణం కిడ్నీలో రాళ్లకు మంచిది. మందారాకు తలకు, మందారాకు తలకు మంచిది.
నెత్తికి హ్మ్.
మంజిష్ట
మంజిష్ట ఫేస్‌కి వాడతారేమో మేడం.
ఫేస్కా తెలీదా నీకు కూడా?
హ్మ్.
ఇది నేలవేము, నేలవేము తెలీదా?
హ్మ్. వేడికి.
వేడికి.
హ్మ్.
అతి మధురం షుగర్కా?
హ్మ్.
నేను చెప్పినా అని చెప్పకు, మళ్ళీ నీ తప్పైందనుకో తిడతారు నన్ను.
ఎందుకు?
అతి మధురం ఏదానికి వాడతారు? ఉసిరి, ఉసిరి చూర్ణం.
హ్మ్.
కానీ మిక్సీ పట్టి వేస్తారా?
తీసుకో మేడం.
అంటే
మోకాళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి, కీళ్ళ నొప్పులకి, వెన్ను నొప్పులకి ఈ ఆయిల్ చేతులు వేసుకొని ఎంత గట్టిగా మాలిష్ చేస్తే అంత తొందరగా పనిచేస్తుంది. ఇట్లా రుద్దితే వేడి రావాలి.
ఏ దాంతో తయారు చేస్తారు అది?
ఉడుము ఆయిల్.
ఉడుము కొవ్వుతో.
ఉడుము కొవ్వు. ఇవి
ఇది అడవి వెల్లిపాయ రసం.
ఓకే.
సర్ది ఉంటే స్మెల్ రాలి, హెడ్ ఏక్ ఉంటే ఇక్కడ రుద్దుకోవాలి. అడవి వెల్లుల్లి నా ఫింగర్ పెట్టండి ఒకసారి, ఏలికి ఘాటుగా ఉంటుంది బాగా. జలుబు ఉన్నప్పుడు ఏమనిపించదు. ఒకసారి రెండు రఫ్ చేసి రెండు వేలకి రెండు ముక్కలకి స్మెల్ చూడండి ఒక్కసారి, చాలా పవర్ఫుల్
ఘాట,
వెల్లుల్లి, వెల్లుల్లి
వెల్లుల్లి ఘాటు.
అడవి వెల్లుల్లి.
ఘాటు తీసుకో.
నెక్స్ట్
ఇది అరికాళ్ళ మంటలకి, తిమ్మిర్లకి, కాళ్ళ పగుళ్ళకి అండి.
ఏది? వైట్దా?
అరికాల మంటలకి ఏది?
వైట్దా రెడ్డా?
రెడీ రెడీ
ఓకే, నాకు కావాలి. పగుళ్ళకు కూడా పనికి వస్తుందా ఇది?
పగుళ్ళకి వేడినీళ్ళతో నీట్గా కడుక్కొని అప్లై చేసుకోవాలి.
ఓకే. ఈ తెల్లది?
తెల్లది నొప్పులకి, దానికన్నా పవర్ఫుల్ ఆయిలే తీసుకోండి బాగా.
Okay okay.
Please like, share and subscribe.